Fact number one.
Vatican City, San Marino, Monaco, Liechtenstein మరియు అండోరా ఈ ఐదు దేశాలలో ఎయిర్పోర్ట్స్ అనేవి లేవు.
Fact number two.
Eiffel టవర్ను నిర్మించడానికి రెండు సంవత్సరాల రెండు నెలల ఐదు రోజుల సమయం పట్టింది.
Fact number three.
North Korea దేశంలో ఎవరైనా గవర్నమెంట్ రూల్స్ను బ్రేక్ చేసినా లేదా ఫాలో అవ్వకపోయినా వాళ్ళని నడి రోడ్డు పైన షూట్ చేసి చంపేస్తారు.
Fact number four.
ఈ ప్రపంచంలో మోస్ట్ టఫెస్ట్ ఎగ్జామ్ చైనా దేశంలో పెడతారు. ఈ ఎగ్జామ్ పేరు గావ్ కావ్.
Fact number five.
ఈ ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా డ్యాములు కలిగి ఉన్న దేశం చైనా. ఈ దేశంలో ఏకంగా తొంభై ఎనిమిది వేలకు పైగా డ్యాములు ఉన్నాయి.
Fact number six.
మనిషి శరీరంలో రక్త కణాలు తక్కువగా ఉన్నప్పుడు బొప్పాయి చెట్టు ఆకులతో జ్యూస్ చేసుకొని వారం రోజులు తాగితే రక్త కణాలు ఇట్టే పెరుగుతాయి.
Fact number seven.
Singapore దేశంలో మెక్డొనాల్డ్స్ షాప్లోకి వెళ్ళి ఎవరైనా ఈ ఐస్ క్రీమ్ మిషన్ దగ్గరికి వెళ్ళి గట్టిగా అరిస్తే వారికి ఈ మిషన్ నుండి ఫ్రీగా ఐస్ క్రీమ్ వస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.